ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, మీకు కనికరమును సమాధానమును ప్రేమయు విస్తరించునుగాక. యూదా పత్రిక 1వ అధ్యాయము 2వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ జీవితములో దేవుడు కృపను సమాధానమును అనుగ్రహించుటకు మీ మధ్యకు వచ్చి ఉన్నాడు. ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ కుటుంబాలలో సమాధానము లేకుండా మీరు తపించి పోతున్నారా? ఈరోజే సమాధానమునకు కర్త అయిన దేవుడు మీ జీవితంలో సమాధానమును కుమ్మరించున్నాడు. శాంతి మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతిని మీకు అనుగ్రహించున్నాను, లోకమిచ్చినట్టుగా నేను మీకు అనుగ్రహించుటలేదు. మీ హృదయమును కలువరపడనీయకుడి, వెర్వనీయకుడి అన్న వచనములో దేవుడు తన యొక్క సమాధానమునే మీకిచ్చుచున్నాడని వాక్యము స్పష్టముగా సెలవిచ్చినది. ప్రియులారా, ఆయన మిమ్మను చూసి, నా పిల్లలారా, మీరు భయపడకుడి, కలువరపడకండి, మీలో నా సమాధానము ఉంచుతున్నానని సెలవిచ్చున్నాడు. యేసులో ఉన్న సమాధానమును మీపై కుమ్మరిస్తాడు. అప్పుడు మీ జీవితంలోనూ మీ సరిహద్దులలోనూ ఎల్లప్పుడూ కృపయు మరియు సమాధానము నిలిచి ఉంటుంది. కాబట్టి కలువర పడకండి. మీకు కనికరమును సమాధానమును ప్రేమయు విస్తరించునుగాక అన్న వచనము ప్రకారము ఎవరి పట్ల కరుణ చూపాలో ఎవరిని శిక్షించాలో దేవునికి మాత్రమే తెలుసు. ఆయన కనికరము ఉచితమైనది. దాన్ని ఎవరి పట్ల అయినా చూపాలన్న బాధ్యత ఆయనకు ఉన్నది. మనుషులు తమ ప్రయత్నాల ద్వారా దాన్ని సంపాదించుకోలేరు. లేక తమకు అది కావాలి కాబట్టి బలవంతముగా దేవుని నుంచి దాన్ని స్వాధీనము చేసుకోలేరు. దీన్ని బట్టి దేవుడు కఠిన హృదయుడని, కనికరము చూపడము ఆయనకంతగా ఇష్టము లేదని మనము అనుకోకూడదు. ఎవరైనా తన పాపాలను విడిచిపెట్టి దేవుని వైపు తిరిగితే వారిపై ఆయన కనికరము తప్పక చూపుతాడు. దేవుని జాలి, దయ, ప్రేమగల సంకల్పానికి వ్యతిరేకమైన కఠిన సంకల్పం మరొకటి ఆయనలో లేదు. వీలైన చోటల్లా కనికరమును ఆయన చూపుతాడు. తప్పనిసరి అయితేనే శిక్షిస్తాడు. ఆయన సర్వాధిపత్యం ఆయన ప్రేమకు విరుద్ధముగా ఎన్నడూ పనిచేయడు.
ఇక్కడ సమాధానము అంటే హృదయములో నెమ్మది, మనశ్శాంతి, వీటినిచ్చేది యేసుక్రీస్తు ప్రభువే. ప్రియులారా, దేవునితో సరైన సంబంధం కలగడం మూలమున వచ్చే ఫలితం ఇది. తండ్రి అయిన దేవునిలాగానే యేసు ప్రభువే కృపకు సమాధానము మూలాధారము అన్న విషయము గమనించండి. దేవుని స్వభావములో ఆయన కూడా భాగస్థుడు కనుక ఇది ఆయనకు సాధ్యం. దేవుని ప్రేమను విశ్వాసులు ఒకరి పట్ల ఒకరు పరస్పరం దేవుని పట్ల కూడా చూపవలసిన ప్రేమను సూచించేందుకు ఈ మాటను వాడారు. ప్రియులారా, ఇది స్వార్థము లేని ప్రేమ, ఎప్పుడూ ఇతరుల మేలు కోరే ప్రేమ. కామము, స్వార్థపూరితమైన కోరికలు, స్త్రీ పురుష సంబంధాల్లో ఉండే ప్రేమతో దీనికి ఎలాంటి సంబంధము లేదు. ప్రియులారా, మీకు కృపయు సమాధానము విస్తరిల్లునుగాక అని పరిశుద్ధ లేఖన భాగములో చెప్పబడిన ప్రకారము ఎప్పుడు ఈ కృపయు సమాధానము మీ జీవితంలోనికి వస్తుందనగా ఆత్మ వలన పరిశుద్ధత పొందిన వారికి కృపయు సమాధానమును విస్తరిల్లును అని పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చినది. ఆ విధంగానే పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే ఆత్మ వలన పరిశుద్ధత పొందినవారే విధేయులగుటకును యేసు క్రీస్తు రక్తము వలన ప్రోక్షింపబడుటకును ఏర్పరచబడిన వారికి అనగా పొంతు, గలతీయ, కపదోకియా, ఆసియా, బితూనియా అను దేశములయందు చెదిరిన వారిలో చేరి యాత్రికులకు శుభమని చెప్పి వ్రాయినది మీకు కృపయు సమాధానమును విస్తరిల్లునుగాక అని వాక్యము తెలియజేసినట్లుగా దేవుని యొక్క ఆత్మ వలన మీరు పరిశుద్ధతను పొందినట్లయితే శాంతి లేని మీ జీవితాలలో కృపయు సమాధానమును విస్తరింపజేస్తాడు. కాబట్టి ప్రియులారా, పై చెప్పబడిన వాక్యము ద్వారా ప్రభు మనకు అనుగ్రహించిన వాగ్దానము వలన మనకు కలుగు ఆశీర్వాదములు ఎంత అత్యున్నతమైనవో మనము కొంచెము లోతుగా పరిశీలించి తెలుసుకుందాం. ప్రతిదినము మనము మరి మన కుటుంబము పరిశుద్ధాత్మ ద్వారా పొందిన కృప సమాధానాలతోనూ పరిశుద్ధతతోనూ నింపబడుట ఎంతో ఆవశ్యకము. అందువలన మనము మన జీవితములో ఇటువంటి భాగ్యమును పొందుటకు సహాయము చేయమని దేవుని వేడుకోవాలి. అలాగున వేడుకున్నప్పుడు నిశ్చయముగా ఆయన మీ జీవితాలను కృపతోనూ సమాధానముతోనూ. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీరందరూ కూడా పరిశుద్ధాత్మ పొందుట ద్వారా కృపయు సమాధానమును పొందుకొని ఇతరులను కూడా ఈ మార్గములో నడిపించాలి. ఈరోజు దేవుడు మీకు సమాధానకరమైన జీవితాన్ని దయచేయాలనుకుంటున్నాడు. ఈ లోకములో కావలసిన మిగుల పెద్ద ఆయుధము దేవుని సమాధానము. ఆయన సమాధానము మనలో ఉన్నప్పుడు మనలను ఎవరు కూడా కలువర పెట్టలేరు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీలో మరి మీ కుటుంబములో శాంతికి విఘాతము కలిగిస్తున్న ప్రతి అంశాన్ని గూర్చి దేవుని ముందు ధైర్యముగా నిజాయితీగా చెప్పండి. ఆయన కృప మీలోను మరి మీ కుటుంబములో సమాధానాన్ని విస్తరింపజేస్తుంది. ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు ఆయన యొద్ద విన్నవించి సమాధాన ప్రభువును మీ హృదయంలోనికి మీరు ఆహ్వానించినట్లయితే దేవుని సమాధానము మిమ్మను నింపుతుంది. అటు తరువాత ఈ లోకములో మీరు చూడండి, సమాధానముతో నింపబడిన వారుగా కనబడతారు. తద్వారా పరిపూర్ణ విజయము నిత్యము మీ జీవితంలో కలుగుతుంది. సమస్త జ్ఞానమునకు మించిన దైవికమైన సమాధానము మీ హృదయమును ఏలుచు, మీకు కావలి కాయుచు, మిమ్మను దేవుని స్వరూపమునకు మార్చి మిమ్మను దీవిస్తుంది. ఈరోజు దేవుడు మీకు గొప్ప సమాధానమునిచ్చి మీపై ఆయన కృప విస్తరించినట్లు చేసి మిమ్మల్ని వర్ధిల్లజేస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకున్నటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన కృపలో భద్రపరిచి సంరక్షించి పోషించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ సమాధానకరమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, ఈ దినము మీ బలమైన వాగ్దాన వచనము ద్వారా మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచినందుకే మీకే కృతజ్ఞత వందనములను తెలియజేయుచున్నాం. తండ్రి, మాకు కనికరమును, సమాధానమును, ప్రేమయు విస్తరించినట్లుగా నీ కృపను మాకు తోడుగా ఉంచుమని వేడుకొనుచున్నాం. దేవా, నీవు సమాధానకర్తయగు అధిపతివి. మా అవసరాలు, కోరికలు నీకు తెలుసు. మా కుటుంబంలో శాంతికి విఘాతము కలిగించే సాతాను పన్నాగాలన్నిటినీ నీవే తొలగించుము. అయ్యా, మా కుటుంబములో సమాధానమును పాడుచేయు అపవాదిని లయపరచుము. అయ్యా, ప్రతిదినము మేము నీ నీడలో నిలిచి నీ వాక్యము ద్వారాను ప్రార్థన ద్వారాను మాకు శాంతి సమాధానమును మాకు దయచేయము. అయ్యా, నిన్ను హత్తుకొని జీవించినట్లు మాకు నీ కృపను చూపమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరినీ ప్రత్యేకముగా మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలందరినీ మీ నూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా ఫలభరితమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. విష జ్వరాల ద్వారా బాధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ దినాన బిడ్డలందరిపై మీ పరిశుద్ధ హస్తాన్ని ఉంచి శీఘ్రమైన స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలందరికీ వైద్య పరిచర్యను అందిస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచంలో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా, ఈరోజు మీరు బిడ్డలతో మాట్లాడి బిడ్డల మధ్య శాంతి సమాధానమును కలిగించి విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం నాయన. అయ్యా, ఏ బిడ్డ ఏ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ కన్నీటితో వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో, ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతి శోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ విస్తారమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.